డబ్బులో ఉన్న ఆనందం సెక్స్లో కూడా ఉండదు, అర్థమవుతుందా? చాలామంది సెక్స్లో ఉంటే ఆనందం చాలా ఏ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటారు, కానీ దాంట్లో ఏం ఆనందం అంతా ఏమి ఉండదు. ఉండొచ్చు హాఫ్ అన్ అవర్, గంట అంతే. కానీ మళ్ళీ సెక్స్ చేసినాక నీకు రికవరీ కావాలన్నా, నీకు ఫుడ్ కావాలన్నా డబ్బుతోటే కదా మరి. సో డబ్బు is important. So నీకు అది సెక్స్ చేయాలన్నా కూడా అండ్ దానికి ఎనర్జీ కావాలన్నా డబ్బుతోటి డబ్బుతోటి నువ్వు అన్నీ ప్రోటీన్ విటమిన్ కలిగిన ఫుడ్ తీసుకోగలుగుతావు. సో దాంతో నువ్వు చేయగలుగుతావు సెక్స్. సో డబ్బు ఇంపార్టెంట్, సెక్స్ కాదు. సెక్స్ కూడా ఇంపార్టెంటే, కానీ నీకు అధికంగా ఆనందం ఇచ్చేది, ఎప్పుడు చూడనంత ఆనందం, చాలా హ్యాపీగా ఉంచేది డబ్బే. ఎందుకంటే నీకు ప్రోటీన్ కావాలన్నా, విటమిన్ కావాలన్నా, ఎనర్జీ కావాలన్నా, ఏం కావాలన్నా నువ్వు డబ్బుతోటి కొనుక్కోవాలి. డబ్బుతోటి కొనుక్కొని దాన్ని ఫుడ్గా నువ్వు తీసుకుంటే అది కరెక్ట్ కదా మరి. డబ్బు లేకపోతే నీకు ఈ ప్రోటీన్ గల ఫుడ్, విటమిన్ గల ఫుడ్ ఇవి ఎక్కడికి నుంచి వస్తాయి మరి? మీరు అనొచ్చు, ఏం మాట్లాడుతున్నావు, అడవిలో దొరుకుతుంది, పంట పండించవచ్చు, పంట పండిస్తే వస్తుంది, సో చెట్లు పెట్టి చెట్లు నాటితే వస్తాయి అంటారు. ఓకే, ఒప్పుకుంటా. కానీ అది ఇప్పుడు మక్కేదాకా, అది పెరిగేదాకా టైం పడుతుంది కదా మరి. సో ఒకవేళ నీకు కొన్ని కొన్నిసార్లు నువ్వు అన్ని టైంలో దొరికాయి, కొన్ని కొన్ని చాలా రేటు, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని పండ్లు అనేటివి కొన్ని ఏరియాలోనే పండుతాయి, ఆ ఏరియాలో నువ్వు ఉండవు. సో నీకు ఆ పండు కావాలి, నువ్వు ఆ పండు కావాలంటే నువ్వేం చేయాలి? ఆ చెట్టు నువ్వున్న ఏరియాలో పెరగదు, ఆ మొక్క నువ్వున్న ఏరియాలో పెరగదు, వేరే ఏరియాలో పెరుగుతుంది. సో అది నీకు బాగా దూరంగా ఉంటుంది. సో అది ఎట్లయినా నువ్వు కొనుక్కోవాలి, కొనుక్కోవాలంటే డబ్బు కావాలి కదా మరి. డబ్బు ఇంపార్టెంట్, అర్థమవుతుందా? అన్నిటికీ డబ్బే మూలం. ఎందుకంటే నీకు ప్రతి దానికి ప్రాబ్లం వచ్చినా సొల్యూషన్ డబ్బే. ఎవ్రీ ప్రతి దానికి నీకు ఆకలి వేసినా, మంచి బట్టలు వేసుకోవాలన్నా, మంచి ప్లేస్కి వెళ్ళాలన్నా, నచ్చిన ప్లేస్కి తిరగాలన్నా, ఇంట్లో వాళ్ళకి అన్నీ తీసుకురావాలన్నా, బంగారం కొనాలన్నా, ఏం కొనాలన్నా, ఏం చేయాలన్నా, పండుగ చేయాలన్నా, ఒకవేళ పండుగ చేయాలన్నా కూడా డబ్బే కావాలా, చావు కార్యక్రమం చేయాలన్నా కూడా డబ్బే కావాలి, మంచి చేయాలన్నా డబ్బే కావాలా, చెడు చేయాలన్నా డబ్బే కావాలి. కాబట్టి డబ్బు is important. మనిషికి విలువ ఇచ్చేది డబ్బు, ఏది కాదు. ప్రజెంట్ కాలంలో, ఈ కాలంలో, గత కాలంలో అది అప్పట్లో నడిచిపోయింది, డబ్బు లేకుండా కూడా బతికేసారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం డబ్బు లేకపోతే బతకలేరు, అర్థమవుతుందా? సో డబ్బు ఇస్ చాలా ఇంపార్టెంట్. మత్తు నీతులు చెప్తారు, నీతులు చెప్పేటోళ్ళు అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, నీతులు చెప్పేటోళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వినేటోళ్ళు పిసోళ్ళు. సో నేను చెప్తున్నా ఏంటంటే, మీరు ఎవరు చెప్పినా వినుర్రి, కానీ వర్క్ మీద ఫోకస్ పెట్టారు.
అన్నిటికీ నీ దగ్గరికి తీస్మార్క్ అనే అమ్మాయి రావాలన్నా, నువ్వు ఆమెతో సెక్స్ చేయాలన్నా నీ దగ్గర డబ్బు ఉంటేనే ఆమె వస్తుంది, లేకుంటే నీతోటి సెక్స్ కూడా చెయ్యదు. సెక్స్ కూడా ఫ్రీగా నీకు చెయ్యదు నీతోటి, అర్థమవుతుందా? నీ దగ్గర ఆస్తి పలుకుబడి డబ్బు ఇట్లా అన్నీ ఉన్నాయి, అవన్నీ చూసి ఆమె కంఫర్ట్గా ఫీల్ అయ్యి సో వీడి దగ్గర ఉంటే నాకు అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది, బట్ మెటీరియల్ దొరుకుతుంది, మంచిగా చూసుకోగలుగుతాడు, మంచిగా అన్ని రకాల వసతులు ఉన్నాయి, అన్నీ చూసుకొని వస్తారు. సో నేను చెప్తున్నా ఏంటంటే లైఫ్లో నువ్వు సెటిల్ కాంది పెళ్ళి చేసుకోకు. అండ్ నీ దగ్గర తీస్మార్క్ అనే అమ్మాయి నువ్వు కోరుకున్న అమ్మాయి నీ దగ్గరకు రావాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. అంత నిజాయితీ ఏం లేదు. సో డబ్బు ఉంటేనే వస్తారు, డబ్బు లేకపోతే రారు. అమ్మాయిలు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, అబ్బాయిలు వాళ్ళు సెక్స్ కోసం వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాడుకుంటారు అంతే. వాడుకోవడం మీన్స్ ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలు ప్రాక్టికల్గా ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వాడిని చూజ్ చేసుకుంటారు. అబ్బాయిలు మాత్రం ఎలాంటి అమ్మాయినా సరే జస్ట్ అమ్మాయి కావాలి బస్, అంటే ఆమె లోయల్గా ఉండాలా, మంచిగా ఉండాలని చూసుకుంటారు. అబ్బాయిలు ఆ విధంగా ఆలోచిస్తారు, అమ్మాయిలు ఆ విధంగా ఆలోచిస్తారు. అమ్మాయిలు ఫైనాన్స్ గురించి ఫైనాన్షియల్ ఫిట్ ఉన్నారా లేదా అది చూస్తారు. అబ్బాయి మాత్రం అమ్మాయి ఉన్నదా లేదా బస్ అంతే, అంటే తను మంచిదా కాదా అది చూస్తాడు అట్లా. సో ఎక్కడికి చినిగేది అబ్బాయికి, అమ్మాయికి ఏం కాదు. ఎందుకంటే ఏదైనా కష్టపడాలన్నా చేయాలన్నా అబ్బాయి కాబట్టి నేనేమంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కష్టపడుర్రి, వర్క్ మీద ఫోకస్ పెట్టుర్రి. సెక్స్ ఇంపార్టెంటే లైఫ్లో, కానీ అది చేయడానికి టైం ఉంటుంది. సో అది నీకు నీతోటి కరెక్ట్ ఆమె నీ దగ్గర కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర డబ్బు ఉండాలి. అంటే నువ్వు ఫైనాన్షియల్ ఫిట్ ఉండాలంటే నీకు సొంత ఇల్లు, సొంత బ్యాంక్ బ్యాంక్ బ్యాలెన్స్లో డబ్బు ఉండాలి. అండ్ నీకు బైక్ అయినా కార్ అయినా ఏదైనా కూడా ఉండాలి. అండ్ నీకు మంచిగా ఒక రిచ్ మెంటాలిటీ లైఫ్లో నువ్వు ఉండాలి. అట్లుంటేనే నువ్వు కోరుకున్న అమ్మాయి వస్తుంది. ఆ కోరుకున్న అమ్మాయి నీతో కలిసి ఉండాలంటే నువ్వు బాడీ నీ హెల్త్గా ఫిట్ ఉండాలి, బాడీ ఫిట్ ఉండాలి. నువ్వు సెక్స్ చేయాలన్నా కూడా నీ బాడీ ఫిట్ ఉండాలి, అర్థమవుతుందా? సో చాలాసేపు చేయాలన్నా కూడా నీకు బాడీ అనేది ఫిట్ ఉండాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, బాడీ ఫిట్ ఉండాలి, మంచి ప్రోటీన్ గల ఫుడ్ తీసుకోవాలి, అన్నీ తినాలి, టెన్షన్ ఎక్కువ పెట్టుకోవద్దు, వర్క్ మీద ఫోకస్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి, అర్థమవుతుందా? సో నీకు అది వర్క్ చేయాలన్నా కూడా నువ్వు మంచి ప్రోటీన్ విటమిన్ కలిగిన ఫుడ్ మంచి బలంగా తినాలి, అర్థమవుతుందా? అప్పుడే నువ్వు చేయగలుగుతావు, లేకుంటే నేను వదిలేసి పీకుతుంది, ఇంకొకరిని చూసుకుంటుంది. సో నేను చెప్తున్నా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు సంపాదించాలి. నీకు పెళ్ళి ఎట్లయినా అవుతుంది, అర్థమవుతుందా? సో పెళ్ళి ఎట్లయినా అవుతుంది కాబట్టి నేనేమంటున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అబ్బాయిలు మనమే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫోకస్గా వర్క్ మీద పని మీద మైండ్ మైండ్ పెట్టి పని చేయాలి అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించి సొంతంగా మనకంటూ మనం అన్ని రకాల కొనుక్కోగలిగే సత్తా ఉండి అన్నిట్లో ముందుండి ఏం కావాలనుకుంటే అది తెచ్చుకునే స్టేజ్కి ఎదగాలి అంతే. అట్లా ఎదిగినాం అనుకో ప్రతి అమ్మాయి నిన్ను చూస్తుంది, నిన్ను లైక్ చేస్తుంది, నిన్ను ఇష్టపడుతుంది. అండ్ నీ బాడీ కూడా ఫిజిక్ అనేది మంచిగా ఉండాలి, అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బాడీ ఫిజిక్ అంటే ఎక్కువగా నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తారు. సో వీటితో ఉంటే నా దగ్గర కష్టాలన్నీ పోతాయా, సో హ్యాపీగా ఉండగలుగుతానా? So money matter bro, money important. Money ఉంటేనే అన్నీ, లేకుంటే ఏం లేదు. ఈ ఆఖరికి నీతో లైఫ్ లాంగ్ ఉండాలన్నా నీ దగ్గర డబ్బు ఉండాలి. లవ్ లేదు, లౌడ లేదు, ఏం లేదు. డబ్బు ఉందా ఆటోమేటిక్గా అందరూ మంచిగా ఉంటారు. సో డబ్బు ఇంపార్టెంట్. నువ్వు ఆమెను మంచిగా చూసుకోవాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. టైం టు టైం ఫుడ్ పెట్టాలన్నా డబ్బు ఉండాలి. మంచి బట్టలు కొనుక్కరాలన్నా, మంచి గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా డబ్బే ఉండాలి. ఇవన్నీ ఎక్కడికి డబ్బుతోటి కదా. మరి డబ్బు is ఇంపార్టెంట్గా. మరి మరి ట్రూ లవ్ ట్రూ లవ్ అంటారు, ఏంది ట్రూ లవ్? ఇప్పుడు మంచి ట్రూ లవ్ వేయాలన్నా ఆమె గిఫ్ట్స్ ఇవ్వాలి కాబట్టి గిఫ్ట్స్ ఇవ్వాలన్నా నీకు డబ్బు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్ ఫిట్గా, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేబుల్గా లైఫ్ అనేది మంచిగా ఒక పొజిషన్కి వచ్చేటట్టు చూసుకో. అంతేగాని ఈ లవ్ లవ్ అనుకుంటా జీవితాన్ని నాశనం చేసుకోకూరి, అర్థమవుతుందా? సో నీకు నచ్చిన అమ్మాయి నీతో కలిసి ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సంపాదించు. సంపాదించి ఒక మంచి పొజిషన్, మంచి పొజిషన్ అంటే ఏంటంటే నీకంటూ సొంత బ్యాంక్ బ్యాలెన్స్లో డబ్బు ఉండాలి, నీకంటూ సొంత ఇల్లు ఉండాలి, నీకు ఒక బైక్ ఉండాలి, లేకుంటే కార్ ఉండాలి, ఏదైనా ఒకటి ఉండాలి. కానీ నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు ఫుల్ ఉండాలి. So monthly monthly some amount సంపాదిస్తూ ఉండాలి నువ్వు. బిగ్ అమౌంట్ యాభై వేలు మీదనే, యాభై వేలు అరవై వేలు సంపాదిస్తూనే ఉంటారు. ఇరవై వేలు ముప్పై వేలు అంటే ప్రజెంట్ టైంలో కష్టం, ఎందుకంటే ప్రజెంట్ ఖర్చులు ఎక్కువ ఉంటాయి. సో నువ్వు అన్నీ ఫైనాన్షియల్గా చూసుకోవాలంటే శాలరీ ఎక్కువ ఉండాలి. శాలరీ ఎక్కువ ఉంటేనే ఓకే, లేకుంటే కష్టం నీకు. ఎందుకంటే చూసుకోరు మీరే ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకోరు. శాలరీ అనేది మినిమం వన్ ల్యాక్ దగ్గర ఉండాలి. వన్ ల్యాక్ దగ్గర ఉంటే హ్యాపీగా ఉండాలి. అంటే యాభై వేలు మీద ఉన్నా పర్వాలేదు, అర్థమవుతుందా? సో అట్లా మీరు ఎదుగురు, ఎందుకంటే మీరు కష్టపడరు, కష్టపడితేనే ఓకే. సో అవన్నీ కాదు బ్రో, నాతోటి కాదు బ్రో, యాభై వేలు మీద అంటున్నావు ఏంది బ్రో, అరవై వేలు డెబ్బై వేలు అంటే కష్టం బ్రో మన దగ్గర. అందుకే నేను అందుకే నేను అంటున్నా ఏంటంటే చిన్న ఏజ్ నుంచి వర్క్ చేసుకుంటూ వస్తే సమ్ అమౌంట్ అనేది మీ దగ్గర స్టోర్ ఉంటుంది. సో సమ్ అమౌంట్ అనేది మీ దగ్గర ఉంటుంది. చిన్న ఏజ్ నుంచి వర్క్ చేస్తే అప్పుడు ఏంటంటే బయట ఏ విధంగా ఉండాలా, సో ఎక్కడ జాబ్స్ వస్తాయి, ఎక్కడ బిజినెస్ చేయగలుగుతాం, సో ఎక్కడ ఏ విధంగా వెళ్ళగలుగుతాం అనేది ప్రతిదీ తెలుస్తుంది.
సో తల్లిదండ్రుల మీద ఆధారపడద్దు నేను అనేది. ఎందుకంటే ఎయిటీన్ ప్లస్ వచ్చిందా ఖచ్చితంగా మీరే పని చేసుకోవాలా, ప్రతి డబ్బు మీరే సంపాదించుకొని మీ బ్యాలెన్స్ వేయించుకో, మీరే సొంతంగా మీరే బ్యాలెన్స్ వేయించుకోవాలా, మీ బట్టలు మీరే కొనుక్కోవాలా, మీకు బండి కావాలనుకుంటే మీరే కొనుక్కోవాలా, అన్నీ మీరే చేసుకోవాలా. నేను అనేది ఎయిటీన్ ప్లస్ కంటే ముందు నుంచి సంపాదించుకోవాలా అనేది. ఎయిటీన్ ప్లస్ వచ్చిందంటే అసలు అడగద్ది, అర్థమవుతుందా? ఎయిటీన్ ప్లస్ అంటే మేజర్, మేజర్ కాబట్టి ఏం చేయాలి? పెళ్ళి కాదు నేను అనేది, లౌడగా పెళ్ళి చేసుకున్నాడు కాదు నేను అనేది, సంపాదించమంటున్నా. సంపాదిస్తేనే విలువ, సంపాదించకపోతే విలువ లేదు. ఆఖరికి నీ ఇంట్లో నీకు విలువ, తల్లిదండ్రులు నీకు విలువ ఇవ్వాలంటే నువ్వు సంపాదించాలి. చదువుకుంటే పని చేసుకో, ఏమున్నది తప్పేమున్నది? పుట్టింది పని చేసుకుంటందుకే కదా, పని చేసుకుంటుంది కాబట్టి సంపాదించుకుంటే పని చేసుకోవాలి. ప్ర చాలామంది కష్టపడతారు, నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే చాలామంది ఉన్నారు, ఒక పక్క చదువుకుంటా పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారో వాళ్ళకి చెప్తున్నా, మీరు తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మీరే సొంత కాళ్ళ మీద పని చేసుకోర్రి, పని చేసుకుంటే చదువుకోర్రి. ఈ లవ్, గంజాయి, స్మోకింగ్, డ్రింకింగ్ ఫాల్తు ఇవన్నీ అవసరం లేదు. దీనివల్ల జీవితం నాశనం అవుతుంది కానీ జీవితంలో ఏం పీకేది ఏం లేదు. సో నువ్వు ఏదైనా పీకాలనుకుంటే సంపాదించు, దాంట్లో ఏదైనా మంచి పొజిషన్కి వెళ్ళు, అర్థమవుతుందా? నేను చెప్తున్నా, నీకు సెక్స్ చేయాలన్నా సెక్స్ కావాలన్నా నీ దగ్గర డబ్బు ఉండాలి, అర్థమవుతుందా? దాని సెక్స్లా లా అంటే సెక్స్లా లా అంటే అర్ధగంట, గంట, రెండు గంటలు హ్యాపీనెస్ ఉంటుంది. కానీ డబ్బు ఉంటే ప్రతి సెకండ్ సంతోషం ఉంటుంది, ప్రతి సెకండ్. ఇది సెక్స్ ఏంది, అర్ధగంట, గంట, రెండు గంటలు, లాంటివి నాలుగు గంటలు అనుకో. కానీ డబ్బు నీ దగ్గర బాగుంటే జీవితం మొత్తం సంతోషం ఉంటుంది కదా, బాధ ఏడ ఉంటుంది? ఉండదు, దర్జాగా ఉండొచ్చు. నేను అనేది గది. సంపాదించినాకో ఫ్రీడమ్ ఉంటుంది, సంపాదించలేనుకో నువ్వు సెక్స్ చేస్తావు, దాని తర్వాత ఇంకా టెన్షన్ ఉంటుంది, ఇదొక ప్రాబ్లం అదొక ప్రాబ్లం, అంత పెద్ద కథ కథ ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా ఏంటంటే సెక్స్ ఇంపార్టెంట్ లైఫ్లో, కానీ సంపాదించు ఫస్ట్, సంపాదించినాక సెక్స్ చేసుకో. సంపాదించుకోకుండా చేసినావు అనుకో నీ బతుకు కుక్కలు చింపినిస్తారు చెప్తున్నా. సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. లైఫ్లో సెక్స్ ఇయ్యనంత ఆనందం డబ్బు ఇస్తుంది, డబ్బే ఇస్తుంది, అర్థమవుతుందా? సెక్స్ ఏంది, రెండు మూడు గంటలు నాలుగు గంటలు అంతే. కానీ డబ్బు ఉందా జీవితాంతం సంతోషమే, హ్యాపీనెస్సే ఉంటుంది, అంతే. అందుకే నేను అనేది ఏంటంటే చిన్న ఏజ్ నుంచి పని చేసుకున్న చదువుకోరి, లైఫ్లో సెటిల్ అవుతారు, ఖచ్చితంగా సెటిల్ అవుతారు. నా గ్యారంటీ గ్యారంటీతో చెప్తున్నా నేను. ఖచ్చితంగా పని చేసుకుంటేనే లైఫ్లో హ్యాపీగా ఉండగలుగుతారు, లేకుంటే ఉండలేరు.